They taught us to fight.
25 ఏళ్ల నుంచి చాలీ చాలని వేతనాలు తీసుకొని మా జీవితాలను దారపోస్తున్నాం. Teacher is a producer of nation. ఈ భారతదేశంలో ఉన్న అందరు ప్రజలు ఎక్కడ తయారయ్యారంటే నాలుగు గోడల మధ్యన నల్ల బల్ల సాక్షిగా క్లాస్ రూమ్లోనే తయారయ్యారు. డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, సైన్యం కానీ, మిలిటరీ కానీ, రైతులు కానీ, పొలిటీషియన్స్ కానీ అందరూ తయారైంది ఎక్కడంటే in front of the teacher in the class room, four walls class room, black board, chalk piece. Am I correct or not?
We fight for them. They taught us to fight. We fight for them. They taught us to fight. We fight for them. They taught us to fight. We fight for them. They taught us to fight. We fight for them. They taught us to fight. We fight for them. They taught us to fight. We fight for them. They taught us to fight. We fight for them.
మా యొక్క సర్వీసెస్ను గవర్నమెంట్ కన్సిడర్ చేసి దానితో పాటు మాకు ఉద్యోగ భద్రత కల్పించిన తర్వాతనే గవర్నమెంట్ రెగ్యులర్ నోటిఫికేషన్కు పోవాలన్న ప్రధానమైనటువంటి డిమాండ్ తోటి 17 ఏప్రిల్ 2025న తలపెట్టినటువంటి చలో సెక్రటరీ ప్రోగ్రామ్ ఏదైతే ఉన్నదో, ప్రతి ఒక్క పార్ట్ టైం లెక్చరరు ఇది నాది, వేరే వాళ్ళది కాదు, నా బ్రతుకు కొరకు నేను పోరాటం చేస్తున్నా, నా బ్రతుకు కొరకు నేను చలో సెక్రటరీ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నా అని విధిగా వాళ్ళంతటా వారు వాలంటీర్గా ఆన్ రోడ్డుకు వచ్చి రేపు ప్రోగ్రామ్ను గ్రాండ్ సక్సెస్ చేస్తారని కోరుకుంటూ మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. చలో సెక్రటరీ.
10-15 ఏళ్ల నుంచి మేము యూనివర్సిటీలో పనిచేస్తున్నాము. మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. మా యొక్క క్వాలిఫికేషన్స్ కూడా చాలా హయ్యర్ అథారిటీలో NET, SET, PhD, national, international papers, post doc, book publications అన్నీ కూడా ఉన్నాయి. మా యొక్క క్వాలిఫికేషన్స్ పరిగణలోకి తీసుకొని మాకు జాబ్ సెక్యూరిటీ కల్పిస్తూ మరియు మా యొక్క వర్కింగ్ ఎక్స్పీరియన్స్ని కౌంట్ చేస్తూ మరియు మాకు రెగ్యులరైజేషన్ చేసిన తర్వాతనే తెలంగాణ గవర్నమెంట్ జీవో నంబర్ 21ను రిలీజ్ చేయవలసిందిగా మేము తెలంగాణ గవర్నమెంట్ను విజ్ఞప్తి చేస్తున్నాము. జై హింద్.
They taught us to fight. We fight for them.